Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఎల్లో అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో బుట్ట అల్లుతున్నానండి. వైర్స్ అన్నీ కట్ చేశానండి. ఇప్పుడు బుట్టకు అడిగేస్తున్నాను, బేసు అడిగేస్తున్నానండి. పర్పుల్ కలర్ అల్లేశాను, ఐదు లైన్లు అల్లేసాను అనమాట. పర్పుల్ కలరు పెద్ద సైజు బుట్ట అనమాట. పొడవు వచ్చేసి ఇరవై ఆరు లైన్లు, వెడల్పు వచ్చేసి పదమూడు లైన్లు అండి. ఇప్పుడు ఐదు లైన్లు వేసేసాను. ఇటు సైడు నాలుగు లైన్లు, ఇటు సైడు నాలుగు లైన్లు వేస్తే ఎనిమిది, ఎనిమిది ఐదు పదమూడు లైన్లు సరిపోతాయి. ఇటు మటుకు ఇరవై ఆరు లైన్లు అండి పొడవు, వెడల్పు పదమూడు లైన్లు, పెద్ద బుట్ట. అడుగు కంప్లీట్ అయిందండి. ఇటు సైడ్ నాలుగు, పర్పుల్ కలర్ ఐదు, ఎల్లో కలర్ నాలుగు అల్లేసాను. బేస్ మొత్తం కంప్లీట్ అయింది. ఇటు సైడ్ పదమూడు లైన్లు, ఇటు సైడ్ ఇరవై ఆరు లైన్లు కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు అల్లేస్తున్నాను. ఇంకా పర్పుల్ కలర్ అల్లేస్తున్నాను. ఇక్కడ వరకు వచ్చేసింది. పర్పుల్ కలర్ ఐదు లైన్లు అల్లేసానండి. ఫైవ్ లైన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఎల్లో కలర్ అల్లేస్తున్నాను. ఎల్లో కలర్ కూడా ఐదు లైన్స్ అల్లేస్తాను అనమాట. పర్పుల్ అండి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. బుట్ట బాగుందా అండి చూడండి. పర్పుల్ కలర్ ఐదు లైన్లు వెళ్ళిన తర్వాత ఎల్లో కలర్ అల్లుతున్నానని చెప్పాను కదండి. ఇప్పుడు ఎల్లో కలర్ కూడా అల్లేసాను, ఐదు లైన్లు అయిపోయింది. ఇప్పుడు ఇంకా పర్పుల్ కలర్ మళ్ళీ వేసేయాలి. ఇది పెద్ద సైజు బుట్ట అండి. Purple colour yellow colour combination అండి. ఇప్పుడు పర్పుల్ కలర్ వేస్తున్నాను. ఈ బుట్టకి నాలుగు కట్టలు పడతాయండి వైర్స్. పెద్ద సైజు బుట్ట అనమాట. ఇటుకల ఫ్యాక్టరీలోకి పనికి వెళ్తారంట వాళ్ళు. అన్నము అవన్నీ పెట్టుకుపోవడానికి బుట్ట అల్లమన్నారు, అందుకే అల్లుతున్నానండి. ఇప్పుడు పర్పుల్ కలర్ అల్లేస్తాను, ఫైవ్ లైన్స్. ఎల్లో కలర్ ఐదు లైన్లు అల్లేసానండి. ఇప్పుడు పర్పుల్ కలర్ అల్లేస్తున్నాను. ఒక లైన్ అల్లేసాను అనమాట. ఇంకా ఈ పర్పుల్ కలర్ అల్ల అల్లేస్తే సరిపోతుందండి, బుట్ట కంప్లీట్ అవుతుంది. అల్లేస్తున్నాను. పెద్ద బుట్ట అనమాట ఇది.
పర్పుల్ కలర్ అల్లేసానండి. వైరు అల్లేసి ఇక్కడ లోపల పెట్టేశాను. వైరు కంప్లీట్ అయిందనమాట.
పాప రా కింది ఇంకా రా.
ఇంక ఇవన్నీ చుట్టూరు ఒక లైన్ పెట్టేస్తానండి. ఇలా ఒక లైన్ అంతా వరుస పెట్టేశానండి బుట్టకి చుట్టూతా. ఇంకా మిగతా ఇవన్నీ వైర్స్ అన్నీ పెట్టేసేయాలి, కాడ వేసేయాలండి. కాడ వేసేస్తాను. కంప్లీట్ అయిందండి పెద్ద బుట్ట. కాడలు వేసేసానండి, రెండు డబల్ కాడలు వేసాను. పెద్ద బుట్ట అనమాట, అయిపోయింది. బుట్ట కంప్లీట్ అయిందండి. ఇంకా బటన్స్ పెట్టేసేయాలి. ఇది పాత బుట్ట అండి. పాత బుట్టకు కాడలు పోయినాయని కాడలు వేయమన్నారు, కొత్త కాడలు వేసేసాను. సింగల్ కాడే వేయమన్నారు, సింగల్ కాడ వేసేసానండి. ఇంకా వీటి వైర్స్ లోపలికి పెట్టి బటన్స్ పెట్టాలండి ఈ బుట్టకు కూడా. ఉదయం బట్టలు నానబెట్టేసానండి. ఇప్పుడు వచ్చి ఉతుకుతున్నాను అనమాట. ఇప్పుడు టైం పదకొండున్నర అయింది. బట్టలు ఉతికేసి అన్నం తిని మళ్ళీ షాప్ దగ్గరికి బయలుదేరాలి. అందుకు బట్టలు ఉతకడం స్టార్టింగ్ చేశాను. ఈ నానబెట్టినవి కాకుండా బట్టలు ఇంకా ఇవి కూడా ఉన్నాయండి, అవి కూడా ఉతికేసేయాలి. ముందే ఉతికేసాను, తర్వాత ఇవి ఉతికేసాను. బట్టలన్నీ ఉతికేసానండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉతికేసా ఆరేసాను. స్కూల్స్ స్టార్టింగ్ అయినప్పటి నుంచి వాళ్ళ స్కూల్ డ్రెస్సులు, యూనిఫామ్లు అవన్నీ ఉతకడము, వాళ్ళకి టయానికి రెడీ చేసి పంపించడము అదే సరిపోయిందండి. పొద్దున టిఫిన్లు, మధ్యాహ్నం క్యారియర్ అవన్నీ వేసి పంపించాలి కదండి. అదే ఇంటికాడంటే పిల్లలు గొడవలు, కొట్టుకోవడం, గిచ్చుకోవడం, ఏడ్చుకోవడం, వాళ్ళు కొట్టినారు వీళ్ళు కొట్టినారని సాటీలు చెప్పుకోవడం ఇదే అండి. స్కూల్ స్టార్టింగ్ అయితే వాళ్ళకంటే ముందు మనం పెరగెత్తాలండి. బట్టలు ఉతకడం కంప్లీట్ అయినాయి కదండి. ఇంక ఇప్పుడు అన్నం తినేసి షాప్ దగ్గరికి వెళ్ళాలండి. మా వారిని పంపించేయాలి భోజనానికి. అన్నం తినేసానండి. అన్నం తిని సామాన్లు అన్నీ కడిగి ఇక్కడ పెట్టేశాను. ఇంకా బ బయలుదేరుతున్నానండి షాప్ దగ్గరికి.